నిన్న పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో, కాంగ్రెస్ మంత్రివర్గంలో బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు వారి నోటికి ఎంత వస్తే అంత, వారికి ఏం దోస్తే అది మాటలు మాట్లాడి చాలా వదిలిపెట్టినారు. వారు మాట్లాడినటువంటి మాటలు మా పార్టీకి, మా పార్టీ నాయకత్వానికి, మా పార్టీ కార్యకర్తలకు అందరికీ సంబంధించినటువంటి అంశాలు. మొదటగా వారు ఒక మాట అన్నారు. ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు గత అధ్యక్షులుగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు అవినీతి పరుడు కాదని చెప్పగలరా అని. పొన్నం ప్రభాకర్ గారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శి పదవికి ప్రమోట్ అయి వెళ్ళినారు. నిజంగానే వారి పట్ల కిషన్ రెడ్డి గారికో, లేకపోతే మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారికో, అమిత్ షా గారికో, మోడీ గారికో, ఎవరికైనా గనక వారి పట్ల మీరు చెప్పినటువంటి భావన గనక ఉండి ఉంటే, రాష్ట్ర అధ్యక్ష పదవి తర్వాత అంతకంటే ఉన్నతమైనటువంటి స్థానం, జాతీయ పార్టీని నడిపించేటటువంటి జనరల్ సెక్రటరీలో ఎనిమిది మందిలో ఒకరైనటువంటి ఉన్నతమైనటువంటి పదవి బండి సంజయ్ కుమార్ గారికి రాదు. మీరు జాతీయ పార్టీలనే పుట్టి జాతీయ పార్టీలనే పెరిగినోళ్ళు, మీకు గాయంత తెలియకపోతే మరి దానికి ఎవలమేం చేయలేం.